Hello guys, welcome to my YouTube channel harikaharsha vlog. So ఈరోజు మినీ వ్లాగ్ వచ్చేసి బెండకాయ టమాటా కర్రీ. సో నాకైతే చాలా ఇష్టం ఈ కర్రీ అంటే. ఇంకా బెండకాయ టమాటా కర్రీ వచ్చేసి నేను ఎట్లా చేశానో ఈ వీడియోలో చూడండి. ఫస్ట్ అయితే నేను ఒక 10-15 బెండకాయలు తీసుకున్నా అంతే. ఇంకా ఒక 5 టమాటాలు, 4 పచ్చిమిర్చి, ఒక ఆనియన్ అయితే మంచిగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ప్యాన్ తీసుకొని ఇంకా ప్యాన్ అయితే వేడైనాక అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇంకా అందులోకే ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఆవాలు యాడ్ చేసుకున్నాను. సో ఆయిల్ అయితే ఫుల్ వేడైపోయింది అప్పటికే. ఇంకా ఆనియన్స్ అయితే యాడ్ చేసుకున్నాను అందులోకి. నేనైతే ఒక పెద్ద ఆనియనే కట్ చేసుకున్నాను. నాకు ఆనియన్స్ ఎక్కువ ఉంటేనే మంచిగా అనిపిస్తుంది కర్రీ. సో ఇంకా 4 పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకున్నాను. సో ఇంకా అవైతే బాగా వేగే వరకు మంచిగా కలుపుకున్నాను. ఆనియన్స్ అయితే బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేంపుకున్నాను. అందులోకి ఇంకా కరివేపాకు యాడ్ చేసుకున్నాను. వామ్మో, ఈ హైదరాబాద్ అసలు కరివేపాకే దొరకదు. ఇంకా నేనైతే మండే మార్కెట్లో తీసుకొస్తా వెళ్ళినప్పుడు. ఒకవేళ మార్కెట్లో తీసుకురాకపోతే మాత్రం వారం మొత్తం అసలు ఏ కూర వండినా నాకు మంచిగా అనిపించదు కరివేపాకు లేకుంటే. అసలు ఆ కూర మంచిగా ఉండదో తెలియదు, కరివేపాకు వేయనందుకే నేను అట్లా అనుకుంటున్నానో అర్థం కాదు. కానీ అసలు నాకైతే అస్సలు మంచిగా అనిపించదు కరివేపాకు వేయకుంటే. ఇంకా మా మమ్మీ ఎక్కడైనా తీసుకొస్తే మాత్రం ఒక్క రెక్కను 2 డేస్ ఏదో వేయాలని అట్లా కొంచెం కొంచెం కర్రీలల్లో వేస్తా. ఇంకా ఇంకా మాకు అయితే అట్లా అనిపిస్తుంది, కరివేపాకు లేకపోతే మంచిగా అనిపించదు కర్రీస్ అయితే. ఇంకా అందులోకే నేనైతే ఒక స్పూన్ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ యాడ్ చేసుకున్నాను. ఇంకొక హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేసుకున్నాను. సో ఇంకా అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అయితే పచ్చి వాసన పోయే వరకు అయితే మంచిగా కలుపుకున్నాను. ఇంకా అందులోకి అయితే కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు కూడా యాడ్ చేసుకున్నాను. ఒక 2-3 మినిట్స్ అయితే ఇంకా వాటిని కూడా మూత పెట్టి ఉడికించాను. మా టింకైతే నేను ఇక్కడ వంట చేస్తుంటే మా చిన్నోడు కూడా వాడి బొమ్మలు తెచ్చుకొని అన్న గిన్నె వేసుకొని నేను ఎట్లా చేస్తున్నానో వాడు కూడా అట్లనే చేస్తాడు. ఇంకేమనంటే మమ్మీ ఫోన్ నేను తీస్తా వీడియో అంటాడు వాడు నన్ను. ఇంకా మా అంతే చిన్నపిల్లలు మనం ఏం చేస్తే వాళ్ళు అదే చేస్తారు. అస్సలు ఆ మూతి ఏమంటే ఇవ్వట్లేదు నాకు. వాడు వంట చేస్తా వంట చేస్తా అని చేస్తుండే ఏదేదో. సో ఇక బెండకాయలు అయితే ఉడికినాయి మంచిగానే. ఇంకా అందులోకి అయితే కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా యాడ్ చేసుకున్నాను. సో టమాటా అయితే యాడ్ చేసినాక అందులో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేశాను. సో సాల్ట్ వేస్తే ఏంటంటే టమాటా తొందరగా ఉడుకుతుంది అంటారు.
ఇంకా నేనైతే ఒక 1 స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేశాను. ఒక 5 మినిట్స్ అయితే ఇంకా మూత పెట్టి పక్కకు ఉంచాను కలపకుండా. సో 5 మినిట్స్ తర్వాత అయితే ఇంకా మనకైతే టమాటా అయితే మంచిగా ఉడికింది. ఇంకా అందులోకి ఒక 1.5 స్పూన్ అయితే కారం పొడి యాడ్ చేసుకున్నాను. సో ఇంకా నాకైతే పచ్చిమిర్చి అయితే ఎక్కువ వెయ్యను, ఇంకా కారం పొడి అయితే 1.5 స్పూన్ అయితే యాడ్ చేశాను. సో కారం యాడ్ చేశాక మళ్ళీ ఒక 2-3 మినిట్స్ అయితే కలపకుండా ఉంచాను. ఇంకా తర్వాత కొంచెం ధనియాల పొడి యాడ్ చేసుకున్నాను. సో మాకైతే కర్రీస్ అయితే కొంచెం సూప్ ఉంటేనే మంచిగా అనిపిస్తుంది కాబట్టి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఒక 5 నిమిషాల పాటు అట్లనే ఉంచిన. ఇంకా కర్రీ అయితే కొంచెం సూప్ సూప్ లెక్క ఉంటేనే మంచిగా ఉంటుంది, మరీ గట్టిగా పీసెస్ పీసెస్ ఉంటే నచ్చదు. ఇంకా సో ఫైనల్లీ నేనైతే బెండకాయ టమాటా కర్రీ అయితే ఇట్లా చేసిన. సో కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోస్ చేస్తాను, నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. సో మా టింకు అయితే వాళ్ళ డాడీ షాప్కి వెళ్ళిండు. ఇంకా వాడి కోసం ఏం తీసుకొస్తాడో అని ఎదురు చూస్తుండో, డాడీ షాప్కి వెళ్ళిండు ఇంకా వస్తలేడని. ఇంకా వాళ్ళ డాడీ అయితే వానికి వచ్చేటప్పుడు ఒక ఫ్రూట్ మిక్స్ తీసుకొచ్చిండు. అసలు ఎక్కువ అయితే బయట ఫుడ్ అయితే ఏం తినని పెట్టాడు. సో ఇంకా పల్లి పట్టి ఫ్రూట్ మిక్స్ చిప్స్ తీసుకొచ్చిండు. ఇంకా వాడైతే అసలు చిప్స్ వద్దని ఇంకా పల్లి పట్టి జ్యూస్ పట్టుకొని అయితే తిరుగుతుండు. డాడీ జ్యూస్ జ్యూస్ అంటుండు. ఏం తెచ్చిండు ఇంకో డాడీ?
ఇది దూసు దూసు.
ఏంటిది అది? ఎవరు తీసుకొచ్చిర్రు?
డాడీ.
అవునా? ఏమి
పప్పులు.
పప్పులా? ఏం పప్పులు దాన్ని అట్లా కొడతారా? పల్లీలా?